హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని అందరినీ కోరుకుంటున్నాను. ఒక్క
నీకు ఒక సంవత్సరం వేస్తా రే.
మజ్జిగ మధ్య తరగతోళ్ళ ఫ్యామిలీ గురించి మీకు ఎవరికైనా తెలుసా?
నాకు ఐదు సంవత్సరాలు బ్యాలెన్స్ నీకు ఒక సంవత్సరం బ్యాలెన్స్ చేస్తా.
వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారో మీకు తెలుసా?
ముందు నాకు నువ్వు.
మీకు ఎవరికి తెలియదు. మధ్య తరగగా ఉండే వాళ్ళకే తెలుస్తుంది, మధ్య తరగ బతికే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఫ్యామిలీ గురించి. పొద్దున్న లేచి ఆ పని ఈ పని చేసుకొని సాయంత్రాలకి ఇంటికి వచ్చేళ్ళకి, ఇంట్లో అప్పుల వాళ్ళు వచ్చేళ్ళకి, వాళ్ళకి కట్టేదానికి డబ్బులు లేకుండా, పనికి పోయిన కూలి డబ్బులు రాకుండా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మధ్య తరగతి పని చేస్తున్నారు. మీకు ఎవరికైనా తెలుసా? తెలీదు. మేమందరం మధ్య తరగతి ఇరవై నాలుగు గంటలు అందరూ చూసేదానికి ఏమో ఏమో వాళ్ళు ఏం బాగా సంపాదించుకుంటున్నారు, బాగా తింటున్నారు అనుకుంటారు. కాదు, మాలో ఎన్ని ప్రాబ్లాలు ఉన్నాయో, మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో మీకు ఎవరికి తెలియదు. డబ్బున్న వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి, లేకుండా ఉండవు. ఒకసారి చూసి ఆలోచించి బయట నోరు మూసుకోరా.